ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి రెమెడీస్ మీకు చెప్తున్నాను. ఈ రెమెడీ అనే పదం దీనికి సరైన పదం కాదు, ఎందుకంటే ఏదో వాడుతున్నారు కానీ రెమెడీస్ చెప్పండి, రెమెడీస్ చెప్పండి అని. పరిహారం ఇది నేను ఈ పరిహారం కాదు ఇది చెప్పేది, కర్తవ్యం చెప్తున్నాను. అనేక జన్మల యొక్క పుణ్య విశేషం చేత మనుష్యత్వం లభిస్తుంది. అనేక జన్మల పుణ్యం చేత మహాపురుషుల యొక్క దర్శనం లభిస్తుంది, సాంగత్యం లభిస్తుంది. ఇక్కడ నేను మానవుడు ఉద్ధరించేదానికి అంటే కలి దోషాలు ఉంటాయి కదండి. కలిదోష నివృత్తికి మనం ఏదేదో చేస్తుంటాం, కానీ ఈ యుగము కేవలము నామస్మరణ అన్నారు. ఈ యుగంలో యజ్ఞాలు చేయలేము. ఎందుకని? స్థలశుద్ధి, వాక్శుద్ధి, ద్రవ్యశుద్ధి అన్నారు. ఈ మూడు చెడిపోయిన యుగంలో. అందుకని యుగానికి ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మాన్ని బట్టి మనం నడుచుకున్నాం అనుకో. ఇప్పుడు ఎందుకండి ఈ స్తోత్రాలు, మంత్రాలు, ఈ నామజపాలన్నీ ఎందుకు వచ్చినాయి? కలియుగంలో ఇది చాలు. నువ్వేం కూర్చున్న అశ్వమేధ యాగాలు, రాజసూయ యాగము, జ్యోతిష్టోమ యాగము ఇవన్నీ చెయ్యనక్కరలేదు. స్తోత్రం అంత పటిష్టమైనటువంటిది. నామం అంటే ఇక చెప్పనవసరం లేదు. ఆ నామానికి అంత దివ్యమైనటువంటి శక్తి ఉంటుంది. నీ యొక్క ప్రవర్తనలో మార్పు వస్తుంది నువ్వు శ్రద్ధగా జపిస్తే. కనుక ఈ కలియుగంలో మనకు చెప్పినటువంటి ఏకైక మార్గము భాగవతం. ఇదేదో నేను కల్పించి చెప్తున్నానని మాత్రం అనుకోకు సుమా, నా మాటలన్నీ కల్పితాలు కావు. శాస్త్రంలో ఉన్న విషయాన్ని మీకు నేను తెలియచేస్తాను. ఇది మనకు శ్రీమద్భాగవతము ద్వాదశ స్కంధము 3వ అధ్యాయము 51వ శ్లోకాన్ని గురించి నేను ఇక్కడ వివరిస్తున్నాను. ఒకసారి చదివి చూడండి, మనసు ఎంతో ప్రశాంతతకు గురవుతుంది. స్వామిని ఎలా ఆరాధించి ఆయన యొక్క కృపకు పాత్రులవుతామో స్పష్టంగా తెలియచేసినాడు. అదే చెప్తున్నారు, కలో నిర్దేశ నిదే రాజన్నపి కలోర్దోషన్నిదే రాజాన్నస్తి హేకో మహాన్ గుణగా.
కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగః పరం వ్రజేత్. పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నాడు శుకమహర్షి, అయ్యా ఓ రాజా, ఓ పరీక్షిత్ మహారాజా, దోషాలకు నిలయమైనటువంటి ఈ కలియుగమునకు నిశ్చయంగా ఒక గుణం ఉందయ్యా. అది ఏమిటంటే ఈ యుగంలో శ్రీకృష్ణుని కీర్తించినంత మాత్రమన చేతనే సంసారం అనేటటువంటిది నశించిపోతుంది. అంటే సంసారాసక్తి నశించిపోతుంది. పుట్టిన నుండి ఈ శరీరం వదిలే వరకు జరిగేటటువంటి జీవనయాత్ర అంటే మరణము జననము, మరణము జననము, ఈ చక్రాన్ని సంసారము అని అంట. ఈ భ్రమ నుండి తొలగాలంటే ఒక్క శ్రీకృష్ణుణ్ణి పట్టుకుంటే చాలు అని మనకు భాగవతం చెబుతుంది. దీన్ని మనం ఏం చేస్తాం? దీనికి ఒక సంస్థను అంటగట్టేశాం. ఆ సంస్థ వాళ్ళు ఏదేదో చెప్తుంటారు. భగవంతుడు భక్తికి సంస్థలతో పని లేదు నాయన. నీలో భక్తి జాగృతం చేసుకోవడానికి ఒక్క భాగవతాన్ని, భక్తి జ్ఞాన వైరాగ్యాల గురించి భాగవతం మనకు తెలియచేస్తుంది. భగవద్గీత ఫిలిం అనుకోండి, భాగవతము ఎక్స్పోజ్. భగవద్గీత మనం చదువుతాము. ఇప్పుడు చూడండి, ఫిలిం చూసామనుకో, సినిమా వేసే ఫిలిం ఉంటుంది, రీలు, అది అంత ఇంత చిన్న బొమ్మలు ఉంటాయి. కానీ తెర మీద 70 mm పూర్తిగా ఎక్స్పోజ్ అవుతుంది. అలాగే భగవద్గీత అనేటటువంటి చిన్న ఫిలిము అది ఎక్స్పోజ్ అయిందనుకో, భాగవతం భక్తి జ్ఞాన వైరాగ్యాల గురించి అది అంత స్పష్టంగా కథల రూపంలో మనకు అర్థమయ్యే భగవద్ లీలలు ఉన్నాయి చూసావు, అవి అద్భుతంగా వర్ణిస్తుంది భాగవతం. అలాంటి భాగవతము వేదవ్యాసుని యొక్క ముఖ కమలం నుండి మనకు వచ్చింది. అది శుకుడి ద్వారా మనం పరీక్షిత్ మహారాజుకి చెప్తుంటే మనం గ్రహిస్తున్నాం. ఇక్కడ పరీక్షిత్ మహారాజుకి శాపవశాత్తు ఏడో రోజుని మనందరం పరీక్షితుల జీవితం అనేటటువంటి ఈ జీవనయాత్రలో పరిస్థితి ఎట్లా ఉండదు, ప్రతిదీ పరీక్షే మనకు. అలాంటి మనకు చావు 7 రోజుల్లో ఉంది, ఇది నిశ్చితం. ఇది ప్రతి ఒక్క వ్యక్తి 7 రోజుల్లో చచ్చిపోతారు, 8వ రోజు లేదు. సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆది 7 రోజులైంది కదా. మన మరణం కూడా ఈ 7 రోజుల్లోనే ఉంటుంది. కనుక మరణం ఎప్పుడు వస్తుందో తెలీదు.
దాన్ని దృష్టిలో ఉంచుకొని అహర్నిశలు కృష్ణనామం జపం చేయమన్నారు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాభియుక్తానం యోగక్షేమం వహామ్యహమన్నారు పరమాత్మ గీతలో. నువ్వు ఆనందమైన చింతన ఇది. మంత్రధ్యానం చేసాం, అది వేరే విషయం. ఎక్కడ కూర్చున్నా కృష్ణ కృష్ణ. దీనికి భాగవతం, దేవీ భాగవతంలో ఒక గొప్ప మంత్రం చెప్పాడు ఇది. ఓం కృష్ణాయ స్వాహ, ఓం కృష్ణాయ స్వాహ అనే దివ్యమైనటువంటి ఈ మంత్రాన్ని గురువు ద్వారా గ్రహించి నిరంతరము జపిస్తూ ఉండే మనకి ఈ నామం ఇది. ఏమిటిది? ఇది నామము. కృష్ణ అనే ధాతువు నుంచి వచ్చింది. ఒక నాగలి మనం ఏం చేస్తాం? భూమిని దున్నేటప్పుడు, దున్నినప్పుడు భూమి రెండుగా చీలుతుంది. అంటే పాపాన్ని రెండుగా చీల్చి వేసేస్తాడు కృష్ణ శబ్దం అంటే. చక్కగా కూర్చొని ఆ నామాన్ని జపం చేసి ఓ 10 నిమిషాలు ధ్యానం చెయ్యి. ఆ ధ్యానం కూడా ఎలా? ఏదైతే నీ నాసికాపుటముల నుండి వాయువును లోపలకు లాక్కుంటుందో అదే పరాశక్తి, పరమాత్మ, ఆత్మ, విశ్వాత్మ అన్నీ అదే. ఇక్కడ భావం చెప్తున్న అహం బ్రహ్మ పరంధామ, అహం బ్రహ్మ పరంపదం ఏవం సమీక్షాన్నాత్మానాత్మాన ధ్యాయాన్ నిష్కలేన. ఈ భావంతో నువ్వు ధ్యానం చేసావనుకో, నేను ఆ సచ్చిదానంద స్వరూపమైనటువంటి పరమాత్మను, ఈ శరీర మనోబుద్ధులన్నీ కూడా క్షణభంగురములు, అహం బ్రహ్మాస్మి, నేను ఆ బ్రహ్మమనే ఉన్నాను అనే భావంతో ధ్యానం చెయ్యి, స్మరణ చెయ్యి, నీ జన్మ ధన్యమవుతుంది. ఇది కలియుగంలో మనకు చెప్పిన ఒక గొప్ప మార్గం ఇది. ఈ మార్గాన్ని అనుసరిస్తే నీ జీవితం ధన్యం. ఇక మళ్ళీ ఈ సంసార చక్రంలోకి రావు, రావు, రావు. కానీ మనం చెయ్యం. ఎందుకని? మనకు కోరికలు విపరీతంగా ఉన్నాయి. మనం అది అనుభవించాలా, ఇది అనుభవించాలా, అది సంపాదించాలా, ఇది సంపాదించాలా, ఏది సంపాదించినా ఎక్కడే వదిలేసి వెళ్ళాలనే సత్యం అందరికీ తెలుసు. కానీ మాయ చేత బంధింపబడి ఉన్నాం. ఎవరికి తెలియదండి ఇది శాశ్వతం కాదని? అందరికీ తెలుసు. ఒక రిక్షా దొక్కునే వాడికి కూడా తెలుసు ఇది శాశ్వతం కాదని. మరి ఎందుకు పని చేస్తున్నాం అంటే మాయ చేత బంధింపబడి. దైవీశ్యేమా గుణమయీ మమ మాయా దురత్యయ. త్రిగుణాత్మికము దైవ సంబంధమైన ఈ మాయను అతిక్రమింపరానటువంటిది అన్నారు గీతలో.
మామేవయై శరణం ప్రపత్తే మాయామేత తరంతితే. నన్ను శరణు వేడినటువంటి వాడు మాత్రమే ఈ మాయను జయించగలడని కృష్ణ పరమాత్మ చెప్పాడు. అందుకని కృష్ణనామస్మరణ, తండ్రి ఈ మాయను నన్ను కాపాడు. ఎప్పుడు మాయ తొలగిందా ఈ ప్రపంచం దృష్టి మారిపోతుంది. మాయ తొలగిన వ్యక్తి ఎలా ఉంటాడో తెలుసా అండి? మీరు అనుకోవచ్చు మాయ తొలగిన పని హిమాలయాలకు వెళ్ళిపోతాడా? కాదు. మీరు కారులో వెళ్తున్నాడు, మీ కుమారుడు కూడా పక్కన కూర్చోనున్నాడు. దూరంగా రోడ్డు అంతా తడిచి ఉంది. కుమారుడు అంటాడు, నానా అక్కడ వర్షం వచ్చింది, తడిచిపోయిందంట. కానీ తండ్రికి తెలుసు అవి ఎండమావులని. అవి ఎండమావులని తండ్రికి తెలుసు. అవునా అని గమ్ముకుంటాడు. అంటే దృశ్యం ఇద్దరికీ కనిపించింది, రోడ్డు తడిచినట్టు కుమారుడికి కనిపించింది, తండ్రికి కనిపించింది. కానీ తండ్రి అది ఎండమావులని తెలుసుకున్నాడు, కుమారుడు తెలుసుకోబోతాడు. కనుక ఇది మాయ నీకు అర్థమవుతుంది. మాయని అర్థమైన తర్వాత నువ్వు దేనికి చెలించు, నీ భక్తి చెలించదు. అంచెలంచెలుగా పరమాత్మ మీద నీకు భక్తి పెరుగుతుంది. అందుకే చెప్పినాడు, నువ్వేం చేయాలి? ప్రతి ఒక్కరు నేను ఇచ్చే సలహా ఏమిటంటే, ప్రతి ఇంట్లో ఒక కృష్ణుని యొక్క అందమైన స్వరూపం గల ఒక విగ్రహాన్ని పెట్టుకుని, ఒక మూర్తిని పెట్టుకోండి. రోజు ఒక్క పువ్వు పెట్టండి, దానికి ఏం షోడశ ఉపచారాలు చేయాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు నిత్యం చూడండి ఆయన. దానికి పాండవ గీత ఏం చెప్తుందో తెలుసా? ఏకో అపి కృష్ణస్య సకృత్ ప్రణామో దశాశ్వమేధవభృత తుల్య అన్నాడు. ఒక్కసారి కృష్ణుడికి నమస్కారం చేస్తే 10 అశ్వమేధ యాగాలు చేసి అవభృత స్నానం చేస్తారు యాగం అయిన తర్వాత, దానితో సమానం అన్నాడు నువ్వు పెట్టే ఒక్క పరిపూర్ణమైన నమస్కారం. అదే చెప్తున్నాడు, దశాశ్వమేధి పునరేతి జన్మ అంటే దశ అశ్వమేధయాగాలు చేసినటువంటి వాడు పుడితే పుట్టచ్చేమో, కానీ కృష్ణ ప్రణామే న పునర్భావాయ, కృష్ణుడికి నమస్కారం చేసినటువంటి వాడు మళ్ళీ తిరిగి ఈ భూప్రపంచంలోకి రాడు. కృష్ణాయ స్వాహ, ఓం కృష్ణాయ స్వాహ, ఓం కృష్ణాయ స్వాహ. అచ్యుత అనంత గోవింద కృష్ణ కృష్ణ. ఇంతకన్నా నువ్వేం చేయబడలేదు నాయన. ఈ ఒక్క నమస్కారం చాలు పరమాత్మకి, నీ జీవితమే మారిపోతుంది. ఇంద్రియముల వైపు పరుగెత్తే పరుగు ఆగిపోతుంది, పరమాత్మ వైపుకు పరుగులు తీస్తావు. ఆ రుచి ఒక్కసారి తగిలిందా ఇక ప్రపంచము నీకు ఏ రుచి కూడా దానితో సమానమని అనిపించదు. ప్రయత్నం చేసి చూడు నాయన. కలిలో ఇదే తరుణోపాయం, ఇంతగా మించిన తరుణోపాయం మరొకటి లేదు.
కనుక ఈ విషయాన్ని గ్రహిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.